పాత్రికేయులు, ఇక్కడ ఉన్నటువంటి కోహెడ ప్రజలందరూ కూడా రెండు చేతులు జోడించి మీ బిడ్డ నమస్కారం చేస్తున్నారు. మే పదమూడు నాడు పార్లమెంట్ ఎలక్షన్, మొన్ననే డిసెంబర్ మూడు తారీఖు నాడు నేను మీ ఎమ్మెల్యేగా ఎలక్ట్ చేసిన నన్ను మీరు మీరు ఇచ్చిన ఆశీర్వచనంతో ఇలా మీ బిడ్డ మంత్రి అయిండు. ఎక్కడ అంటే ఓహో మీ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ అనే గౌరవాన్ని ఇరవై మూడు నాడు హరీష్ రావు గారు ఇక్కడికి వచ్చిండు. నాలుగు వేల కోట్ల మాఫీ చేస్తానని చేసినాడే, మాఫీ చేస్తానని ఇవాళ వీడియో రికార్డు ఉంది, పేపర్లో సాక్షి ఉన్నారు, మీరంతా ఉన్నారు. ఇరవై మూడో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు నాడు హరీష్ రావు సవాల్ చేస్తుంది కదా. ఎస్, ఇవాళ నీ సవాలుకు సిద్ధంగా ఉన్నాం. ఆగస్టు పదిహేను చెప్పండి ధైర్యంగా ఊర్లల్లో. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, సమ్మక్క సారక్క సాక్షిగా, సమ్మక్క సారక్క సాక్షిగా, లక్ష్మీ నరసింహ సాక్షిగా, ఈ తెలంగాణ ప్రజల సాక్షిగా ఆగస్టు పదిహేను నాడు తెలంగాణ రైతుల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామనే మాట చెప్తా ఉన్నారు. రాజీనామా పత్రం రాసి పెట్టుకో హరీష్ రావు, ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ ఈ మాట అమలు చేసి తీరుతుంది. అలా రూపాయల బోనస్, ఎస్, వచ్చే వర్షాకాలం పంటకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇస్తామనే మాట మనం చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దానికంటే ముందు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ విభజన జరిగింది. తెలంగాణ విభజన జరిగిన నాడు అరవై వేల కోట్ల అప్పుండి గల్లా నిండా పైసలతోటి టీఆర్ఎస్ కప్ప చెప్పినాం. పదేళ్లల్లా గల్లా ఖాళీ చేసిండ్రు, ఏడు లక్షల కోట్ల అప్పు చేసి పెట్టిన మేము అసెంబ్లీకి పోయి చూసినప్పటికీ ఇంత దౌర్భాగ్యమేనండి. అరవై వేల కోట్లతోటి ఉన్నటువంటి అప్పును ఏడు లక్షల కోట్లకు చేసి గల్లా ఖాళీ చేసిన టీఆర్ఎస్ పార్టీ ఇలా మమ్మల్ని నాలుగు రోజులకే పిల్లి శాపనార్థాలు పెడతా ఉంది. మీరు అధికారంలో ఎట్లుంటారు, మిమ్మల్ని కూలగొడతాం, మీ సంగతి చూస్తాం. అది ఏం చూస్తారు? ప్రజల పాలన ఇది. ప్రజల పాలన ఇలా గతంలో అంతకు ముందు ఎవరైనా డబల్ బెడ్ అరెస్ట్ చేసేవాళ్ళు. ఇవాళ ఒక మాట మాట్లాడుతున్నా, ఇవాళ కోహెడ అంబేద్కర్ సాక్షిగా టిఆర్ఎస్ పార్టీ ఎక్కడైనా ఏ ఊర్లన్నా డబల్ బెడ్రూమ్ కట్టిస్తే ఆ ఊరికి మేము ఓట్లు అడగం. కానీ కాంగ్రెస్ ఇందిరమ్మ ఇల్లు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు కట్టిన ఇళ్ళ మీరు ఓట్లు అడగడానికి హక్కు లేదు లేదు అని మాట మనం చేస్తా ఉన్నా. అంతేకాదు, రెండు వేల పద్నాలుగు నుంచి మీరు కట్టని డబల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, మేము ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్.